వ్యూవర్స్కి నా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఈ వీడియోలో నా ఆడియో కానీ వీడియో కానీ క్లారిటీగా ఉండకపోవచ్చు. ప్లీజ్ జస్ట్ అర్థం చేసుకోండి. ఎందుకంటే ఒక స్టార్టింగ్ యూట్యూబర్ కాబట్టి ఒక కెమెరా కానీ ఒక మంచి స్పీకర్ కానీ కొనలేకపోవచ్చు. దానివల్ల వీడియో ఆడియో క్లారిటీ ఉండకపోవచ్చు. అలాగే ఈ వీడియోని చివరి వరకు చూస్తే మీకు ఖచ్చితంగా మంచి ఇన్ఫర్మేషన్ అనేది మీకు లభిస్తుంది. దయచేసి చివరి వరకు చూడండి. Thank you. Hi friends, ఈ వీడియో ఎవరికంటే ఎవరైతే కొత్తగా ఛానల్ స్టార్ట్ చేశారో, ఎవరికైతే Monetization కాలేదో, ఎవరైతే Monetization కోసం అప్లై చేయాలనుకుంటున్నారో వాళ్ళ కోసం ఈ వీడియో. ఈ వీడియోలో నేను చెప్పబోయేది ఏంటంటే, ఇప్పుడు ఈ మధ్య అందరూ youtube ఛానల్ స్టార్ట్ చేయడం కామన్ అయిపోయింది. దాంతోపాటు కొత్తగా వీడియో స్టార్ట్ చేయాలన్నా, కొత్తగా ఏమైనా చేయాలన్నా కొద్దిగా కంగారుగా ఉంటుంది. ఆ కంగారులో మనము తడబడి సరిగా వీడియో చేయకపోవడం, సరిగా వాయిస్ ఓవర్ ఇవ్వకపోవడం, సరిగా కంటెంట్ ఇవ్వకపోవడం అనేది జరుగుతుంది. దానివల్ల మనకు సబ్స్క్రైబర్స్ కానీ వాచ్ అవర్స్ కానీ చాలా తక్కువ రావడం జరుగుతుంది. నేను కూడా youtube ఛానల్ క్రియేట్ చేసి సుమారు 8 సంవత్సరాలు ఉంటుంది. కానీ అప్పటి నుంచి ఇప్పటి వరకు వీడియోస్ అయితే ఏం చేయలేదు. కానీ రీసెంట్గా జూన్ 29వ తారీఖు నుంచి youtube ఛానల్ స్టార్ట్ చేయాలనిపించింది. ఎందుకు ఒక youtube ఒకటి వీడియో అనేది పోస్ట్ చేశా. ఆ వీడియో ఏంటంటే ఒక షార్ట్ రూపంలో ఏఐ క్రియేట్ చేసిన వీడియో పోస్ట్ చేశాను. దానికి చాలా రెస్పాన్స్ వచ్చింది. 3000 దగ్గర దగ్గర ఒక 3000 మంది అలా చూసింటారు. సో దానివల్ల నాకు కొద్దిగా ఆశ అనేది పుట్టింది. ఓహో, youtube లో చేస్తే కొద్దిగా వీడియోస్ అనేది మంచిగానే వెళ్తున్నాయి, దానివల్ల కొద్దిగా ఇన్కమ్ జనరేట్ చేసుకోవచ్చు అని నేను కూడా youtube ఛానల్ స్టార్ట్ చేశా. దాని తర్వాత నాకు తెలిసింది ఏంటంటే, షార్ట్స్ వల్ల మనము ఎక్కువగా Monetization చేసుకోవడం చాలా టైం పడుతుంది. దాంతోపాటు మనకి సబ్స్క్రైబర్స్ పెరగరు. సో మనం ఎలాగైనా లాంగ్ వీడియోలు చేయాలని నేను లాంగ్ వీడియోలు కూడా మార్కెటింగ్ సంబంధించింది చేస్తున్నా. ఇక్కడ చేసేటప్పుడు మధ్యలోన ఒక youtube లో ఫేస్బుక్లోనూ చూసా ఏంటంటే 4000 watch hours, 1000 subscribers, మేము 1500 రూపీస్కే చేస్తాము, 500 రూపీస్కే చేస్తామనే వీడియోస్ చూశాను అనమాట. సో దానివల్ల నాకు కొద్దిగా ఆశ పుట్టింది. ఓహో, ఇట్లా డబ్బులు ఇచ్చేస్తే మనకు తొందరగా Monetization అవుతుంది కదా, మనం తొందరగా డబ్బు సంపాదించుకోవచ్చు కదా అనే ఆశతో నేను కూడా ఆ ప్రాసెస్లో దిగిపోయా. నేను కూడా స్కామ్కి గురైపోయా. సో ఈ స్కామ్ ఎలా జరిగింది, ఎంతసేపు జరిగింది, ఎలా జరిగింది మొత్తం అనేది నేను వీడియో చివరి వరకు చూడండి. విత్ వాట్సాప్ స్క్రీన్ షాట్స్తో పాటు ఏవైనా వీడియోలు ఉన్నాయి కూడా మీకు పంపించేస్తా. ఈ వీడియో ఎవరైతే చివరి వరకు చూస్తారో వాళ్ళకు మాత్రమే ఫుల్గా క్లారిటీగా అర్థమవుతుంది. దాంతోపాటు మీరు కూడా ఇలా నాలాగా స్కామ్కి గురి కాకుండా ఉంటారని నేను ఆశిస్తున్నా. ఇదో ఇక్కడ వీడియోలో కనిపిస్తున్న వ్యక్తే నన్ను స్కామ్కి గురి చేసినాడు. వీడి వల్ల నేను డబ్బులు బొక్క నాకు.
ఇలా ఫేస్బుక్లో చూసిన తర్వాత నేను దానిపైన క్లిక్ చేసి నాకు ఇలా వచ్చేసింది వాట్సాప్లో. వస్తే నేనేం పెట్టా, కింద I want 2000 subscriber without drop అని పెట్టా. ఓకే అని చెప్పిండు. చెప్పేసి నా లింక్ పెట్టమన్నాడు. నేను నా youtube యొక్క లింక్ పెట్టేశాను. పెట్టిన తర్వాత వాడు నాకు కొన్ని ఇమేజెస్ పెట్టాడు. అవేంటంటే 1000 సబ్స్క్రైబర్స్కి 221, 4000 వాచ్ అవర్స్కి 1180 అని, టోటల్ Monetization కి 1500 రూపీస్ అని నాకు కొన్ని స్క్రీన్ షాట్ అవి సంబంధించి వీడియో అది ఫొటోస్ పెట్టాడు అనమాట. ఫొటోస్ పెడితే ఓకే, నేనేం పెట్టా అంటే I will send 500 rupees, I want 2K subscriber without drop please అని చెప్పా. వాడుండి ఓకే సెండ్ మనీ అని పెట్టిండు. నాకు డౌట్ వచ్చి it is a genuine, I will think about time watch time also అని చెప్పా. వాడుండి yeah it's a genuine, don't drop any subscribers అని చెప్పాడు. సరే అని నేను ఎలా నమ్మాలి నిన్ను అని చెప్తే వాడు కొన్ని నమ్మే విధంగా కొన్ని వీడియోలు పంపించాడనమాట. అంటే ఇంతకుముందు వేరే వాళ్ళకి సంబంధించినవి పెట్టాడనమాట. ఓకే చాలా బాగానే ఉంది కదా అని నేను కూడా ఆ మనీ అనేది పంపించేశా. ఫస్ట్ నేను ఓన్లీ సబ్స్క్రైబర్స్ మాత్రమే చాలనుకుని 321 రూపాయలు పంపించేసాను అనమాట. పంపించేస్తే నాకు ఇమీడియట్లీగా ఒక 20 మినిట్స్ తర్వాత 1K subscribers అనేది వచ్చేసారు. నేను మళ్ళీ ఇది నిజమా కాదా అని డౌట్ వచ్చేసి నేను నా ప్రొఫైల్లో youtube స్టూడియో వెళ్ళి చూసేసుకున్నాడు. అక్కడ కూడా నాకు ఫస్ట్ 158 సబ్స్క్రైబర్స్ ఉండేవాళ్ళు. కానీ తర్వాత 1208 అలా చూపించింది. ఓకే సబ్స్క్రైబర్స్ వచ్చారు కదా నేను చాలా సంతోషపడ్డా. వాడు కూడా నాకు వాట్సాప్లో కాల్ చేసిండు. కాల్ చేసి నీకు సబ్స్క్రైబర్స్ వచ్చారు చూడండి, ఒకసారి చెక్ చేసుకోండి అని చెప్పిండు. ఓకే చెక్ చేసుకున్నాను, అంతా బాగానే ఉంది. కాసేపటి తర్వాత మళ్ళీ తిరిగి కాల్ చేసాడు. కాల్ చేసి వాచ్ టైం కూడా ఏమైనా కావాలా అన్నాడు. నేను ఆలోచించుకొని చెప్తా అని చెప్పిండు. తర్వాత నా అకౌంట్లో చూసుకుంటే 680 రూపాయలు ఏమో ఉన్నాయి. సో వాడికి ఇదే చెప్పా, నాతో 688 రూపాయలు ఉన్నాయి, నేను అంతే పే చేస్తాను, నాకు ఓన్లీ 2000 వాచ్ అవర్స్ మాత్రమే ఇవ్వండి అని చెప్పిండు. వాడు కూడా ఫస్ట్ ఓకే అని చెప్పిండు. ఓకే అని చెప్తే నేను 680 రూపీస్ వాడికి కొట్టేశా. కొట్టేసిన తర్వాత స్క్రీన్ షాట్ పెట్టిన తర్వాత వాడు ఓకే వచ్చాయి అని చెప్పిండు. వచ్చాయని చెప్పిన తర్వాత ఓకే ఎంతసేపు టైం పడుతుంది 4000 watch hours టైం కావడానికి అని చెప్పా. అలా మెసేజ్ చేసిన తర్వాత వాడు వెంటనే నాకు వాయిస్ కాల్ చేసిండు. ఓకే బ్రో మీకు 680 రూపీస్ కాదండి, మొత్తం ఫుల్ పేమెంట్ చేస్తేనే మాకు 4000 అవర్స్ అనేది మీకు ఇస్తాము, ఓన్లీ 2000 అవర్స్ మాత్రమే ఇవ్వలేము అని చెప్పిండు. బ్రో నేను ఆల్రెడీ మీతో డిస్కషన్ చేశాను కదా, నేను వాయిస్ కాల్ చేసి వాయిస్ కాల్లో చెప్పా. వాయిస్ కాల్లో చెప్తే వాడు ఉండి లేదు బ్రో అలా ఇవ్వలేము మేము అని ఒక 3 నిమిషాలు అలా మాట్లాడినాం. సర్లే అని ఎలాగోలాగా అలా అరేంజ్ చేసుకోవాలని మా ఫ్రెండ్కి కాల్ చేశా. అరే నాకు అర్జెంట్ అవసరం ఉంది, నాకు ఒక 500 కొట్టరా అంటే మా ఫ్రెండ్ 500 రూపీస్ వెంటనే కొట్టేసిండు. కొట్టేసిన వెంటనే నేను ఒక టైం తీసుకొని వాడికి ఆల్రెడీ మనకు సబ్స్క్రైబర్స్ వచ్చారు కదా, ఒక నమ్మకం ఉందనే ఉద్దేశంతో 500 రూపీస్ కొట్టేసా వాడికి. కొట్టేసిన తర్వాత అదొక 680, ఇదొక 500, మొత్తం 1180 రూపీస్ మొత్తం కొట్టేసా. కొట్టేసిన తర్వాత వాడికి మెసేజ్ చేశా, బ్రో కంప్లీట్ అయింది, ఎంత టైం పడుతుంది వాచ్ అవర్స్ టైం పట్టుకోవడానికి అని చెప్పా. వాడు అలా చెప్పిన వెంటనే వాడి నుంచి నాకు అసలు రెస్పాన్స్ రాలేదు. అప్పుడు నాకు అర్థమైంది. ఎన్నిసార్లు వాయిస్ కాల్ చేశా, bro don't fake watch time hours please అని చెప్పా, బ్రో సబ్స్క్రైబర్స్ డ్రాప్ అని చెప్పా. నాకు 1208 అలా చూపించిన సబ్స్క్రైబర్స్ సడన్గా నా యొక్క 158 సబ్స్క్రైబర్స్ డ్రాప్ అయిపోయింది. ఇలా డ్రాప్ అయిపోయేది వాడికి మెసేజ్ చేశా, కాల్ చేశా, నో రెస్పాన్స్. నాకు అప్పుడు అర్థమైపోయింది ఇది ఫేక్ అని. సో వాడి నుంచి ఎలాగో అలాగా మనీ లాగానని వాడిని రిక్వెస్ట్ చేశా, bro please refund my money, I have full of my problems అని చెప్పా. వాయిస్ కాల్ చేశా. ఎన్ని మెసేజ్లు చేసిన తర్వాత కూడా వాడికి చివరికి ఒక మాట అన్నా, బ్రో నీకు సిగ్గు లేదా బ్రో ఇలా చేయడానికి అని చెప్పా. దాని తర్వాత వాడు wait I will try to my level best అని మెసేజ్ చేసిండు. ఎన్ని రకాలుగా నాకు కుదిరినంత సేపు వాడికి ప్రయత్నించా, రిక్వెస్ట్ చేశా, చివరికి వాయిస్ కాల్ కూడా చేశా. ఇది ఆల్రెడీ నాకు అర్థమైపోయింది, ఇది ఇంకా నాకు మనీ వచ్చేటట్లు కనిపించట్లేదని వాటితో మా స్క్రీన్ షాట్స్ మొత్తం తీసేసుకున్నా. స్క్రీన్ షాట్ తీసుకున్న తర్వాత వాడికి అర్థమైపోయింది వీడు కూడా ఎలాగో నన్ను కనిపెట్టేసిన ఉద్దేశంతో చాట్ డిలీట్స్ అని మొత్తం వెంటనే అన్నీ డిలీట్ చేసేసిండు. ఈ లాస్ట్ ఉన్న ఇవి మాత్రం వెయిట్ అనేది ఒక్కటి మాత్రమే నాకు ఉండిపోయింది, మిగతావన్నీ డిలీట్ చేసేసిండు. వాడి యొక్క ఫేస్ కానీ ఏది కానీ నాకు తెలియలేకుండా చేసిండు. వెంటనే నేను ఫేస్బుక్లో వెళ్ళి వాడి యొక్క హిస్టరీ మొత్తం చూసేసా. నాకు అర్థమైపోయింది ఇది ఫేకు, వీడు మొత్తం చేసేది ఫేకు అని. నేను ఎలాగైనా దీనిపైన ఒక వీడియో చేసి అవేర్నెస్ తేవాలనికేసి నేను ఇలాంటి వీడియో చేసేసాను. ఈ విషయం వాడికి కూడా చెప్పా, నేను దీనిపైన ఒక వీడియో చేస్తాను అని చెప్పా. కానీ వాడి నుంచి ఎలాంటి రెస్పాన్స్ రాకపోవడం వల్ల నేను ఇలాంటి ఈ వీడియో చేయడానికి ముఖ్య కారణం. సో మీరు కూడా నాలాగా ఇలాంటి స్కామ్లకు గురి కావద్దని నేను మిమ్మల్ని మరీ మరీ కోరుకుంటున్నాను. దయచేసి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఒక youtube క్రియేటర్గా నువ్వే నన్ను సబ్స్క్రైబ్ చేయకపోతే ఆడియన్స్ అనేది మన ఛానల్స్ని మనం ఎలా సబ్స్క్రైబ్ చేస్తారు బ్రో? సో మీరందరూ ఈ వీడియో నచ్చింది కాబట్టి మీకు ఒక చిన్న రిక్వెస్ట్ ఏంటంటే నన్ను సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ యొక్క ఛానల్ లింక్ని కామెంట్ సెక్షన్లో పెట్టినట్లయితే నేను కూడా మీ ఛానల్ని సబ్స్క్రైబ్ చేస్తాను. ఇలా ఒకరికొకరు సాయం చేసుకున్నట్లయితే అందరూ youtube లో సక్సెస్ సాధించగలరు. Thank you.